ఎల్మడ లైఫ్ సైన్సెస్ లో ఉచిత వైద్య సేవలు నిర్వహించిన చర్లపల్లి క్రాస్ ఫ్యామిలీ హెల్త్ కేర్ ఆసుపత్రి యాజమాన్యం. కఫ్రా సర్కిల్లో గల చర్లపల్లి డివిజన్లో ఉన్నటువంటి క్రాస్ ఫ్యామిలీ హెల్త్ కేర్ ఆసుపత్రి వారు ఎల్మాడ లైఫ్ సైన్సెస్ లో ఉచిత వైద్య సేవలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్రాస్ ఫ్యామిలీ హెల్త్ కేర్ ఆసుపత్రి ఎండి అడ్డూరి సుమలతారెడ్డి మాట్లాడుతూ, మాది ప్రైవేట్ ఆసుపత్రి అయినా పేద ప్రజలు మరియు పేద కార్మికుల జీవన మనుగడ బాగు కోసమే ఈ యొక్క ఉచిత వైద్యం కార్యక్రమానికి శ్రీకారం చుట్టామన్నారు. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని వైద్యం చేస్తూ నిరుపేదలకు అండగా ఉంటానని తెలిపారు. అలాగే ఈ కార్యక్రమంలో లైఫ్ సైన్సెస్ జనరల్ మేనేజర్ కృష్ణయ్య మరియు హెచ్ఆర్ అనిత జనార్దన్లు, కంపెనీ కార్మికులు పాల్గొన్నారు.
లైఫ్ సైన్సెస్లో మరి హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడానికి cross family health care scholar dental care hospital చిన్న చెర్లపల్లి వారము ముందుకొచ్చాము. దీనిలో నేను ఆదూరి సుమలత ఆ, మరి దీన్నంతా కూడా నేను ఆర్గనైజ్ చేస్తున్నాను. దీనికి సహకరించినటువంటి ఎల్మడ లైఫ్ సైన్సెస్ జిఎం కృష్ణయ్య గారికి ప్రత్యేకంగా మా అభినందనలు తెలియజేస్తున్నాము. అండ్ మేనేజ్మెంట్ కూడా ఎంప్లాయీస్ వెల్ఫేర్ ఆలోచించి ఆ, వాళ్ళ కోసము ఆ, వాళ్ళు మనీ స్పెండ్ చేసేసి ఒక పది రకాల టెస్టులు వాళ్ళు చేపిస్తున్నారండి. అండ్ దానికి వాళ్ళకి ప్రత్యేకమైన ఆ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజుల్లో ఇక్కడ ఎన్నో కంపెనీలు ఉంటున్నాయి, కానీ ఎంప్లాయీస్ వెల్ఫేర్ ఆలోచించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇక్కడ ఎంప్లాయీస్ అయితే మేము చూస్తుంటాము, హెల్త్ నెగ్లెక్ట్ చేస్తున్నారండి. అన్ని విషయాల్లో హడావిడిగా లైఫ్ గడిచిపోతుంది. ప్రాబ్లం పెద్ద అయ్యేంత వరకు కూడా వాళ్ళు అలాగే దాన్ని మేనేజ్ చేస్తున్నారు. చివరికి వచ్చేటప్పటికి అన్క్యూరబుల్గా అయిపోతున్నారు. సో ప్రతి కంపెనీ కూడా ఇలాంటి వెల్ఫేర్ ఎంప్లాయీస్ కల్పించినట్లయితే, ఫ్రీ టెస్ట్లు ఇలా చేయించినట్లయితేనండి, అండ్ వాళ్ళకి బేసిక్లో అంటే స్టార్టింగ్లోనే ప్రాబ్లం కనుక్కొని దానికి ప్రాపర్ సొల్యూషన్ తెలుసుకోవడం జరుగుతుంది. అండ్ దీనికి సహకరించినటువంటి హెచ్ఆర్ అనిత గారికి, ఆ, జనార్దన్ గారికి కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆల్ the best చెప్తున్నాను. మరి ఈ కంపెనీతో కలిసి ఇంకా ముందు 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 అనేక కార్యక్రమాలు చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. Thank you so much.
లేకపోతే అయినా పర్లేదు, చూద్దాం. బ్లడ్ ప్రెషర్ అయినా చూద్దాం. అడగండి.
Body lotion, oil ఇలాంటి బాడీ లోషన్, ఆయిల్.